దసరా ముందు నుంచి కూడా మనకి వార్డుల్లోని ఈ రోజు శివగిరి కాలనీలో కూడా పర్యటనకు వచ్చాను. ఇది ఇరవై లక్షల వరకు కానీ కాంట్రాక్ట్లు ఇప్పుడు ఏఈ గారు కూడా దగ్గరుండి, వర్క్ ఇన్స్పెక్టర్ గారు కూడా కూడా మన సచివాలయ ఆఫీస్ నుంచి ఎంటీ సెక్రటరీ కూడా క్వాలిటీని కూడా చెక్ చేసి దగ్గరుండి ఈ రోజు వర్క్ అంతా కూడా కాలువలో కలవట్లు కడుతున్నారు. మంచి నాణ్యతతో కట్టడం వల్ల ఏఈ గారు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ, కార్పొరేటర్ గారు కూడా మెసేజ్ చెప్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ఆయన దగ్గర ఉండి ఎక్కడ కల్తీ జరగకూడదు, నాణ్యత ఎక్కడ తప్పు అవ్వకూడదు అని చెప్పేసి ఆయన కూడా ఏఈ గారు కూడా మంచి సపోర్ట్ చేయడం చాలా ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇటు వర్క్ ఇన్స్పెక్టర్ గారు కూడా నిరంతరం, ఎందుకని డెబ్బై మూడుకే కాదు గాజువాక నియోజకవర్గంలో రెండు మూడు వార్డులు వర్క్ ఇన్స్పెక్టర్ గారు శ్రీహరి గారు కూడా మంచి సపోర్టు. ఎందుకని ఎవరు ఏది ప్రజలు చెప్పినా సరే ఎక్కడ కోపగించుకోకుండా చేస్తామమ్మా అని చెప్పి సున్నితంగా ఆయన మాట చెప్పడము, ఆయనకి అవుతే ఈ వర్క్లో అవుతుందమ్మా, ఇది ఇరవై లక్షలే కదా వర్క్ అయిపోయిందని చెప్తే మళ్ళీ మేడం గారు పెట్టారని చెప్పి ప్రజలు తెలియపరచడం కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే అధికారులందరూ కూడా మనకు సపోర్ట్ ఉంటేనే ఒక కార్పొరేటర్గా నేను నిధులు తీసుకొస్తాం, నిధులు తీసుకొచ్చాక వర్క్లో కూడా పూర్తిగా సహకారం అధికారులందరూ కూడా స్పందించి మనకు కార్పొరేటర్గా వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తేనే మనం ప్రజల్లో అంత పేరు తెచ్చుకోగలం. ఈ రోజు మనకి ఎమ్మెల్యే గారు మన పల్లా శ్రీను గారు ఎమ్మెల్యే గారు కూడా ఆ రోజు శంకుస్థాపన దగ్గర మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల నిధులతో ఈ రోజు డెబ్బై మూడో వార్డులో కార్పొరేటర్గా నేను నిధులు తీసుకొచ్చి ఈ రోజు స్టాండింగ్ కమిటీ స్టాండింగ్ కమిటీ కాదు ఈ ఈ కూటమి గవర్నమెంట్ వచ్చాక ఈ సంవత్సరం మళ్ళీ పెట్టుకున్న వర్కులు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలతోని మన జంగాల వీధిలో వర్క్ అయింది, సచివాలయ ఆఫీస్ శివగిరి కాలనీలో వర్క్ అవుతుంది, ప్రతి చోట్ల కూడా అవుతుంది. కొంతమంది కాంట్రాక్టులు కూడా దీపావళి వెళ్ళాక అమావాస్య వెళ్ళాక వస్తామని చెప్పి అధికారులకి తెలియపరుస్తున్నారు. అధికారులు మళ్ళీ కార్పొరేటర్గా చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏమైనా చిన్న చిన్న చితక ఉండిపోతే మాత్రం ఎమ్మెల్యే సహకారంతో నేను ముందుకెళ్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.